భూముల రీసర్వేలో ఫారెస్ట్ ల్యాండ్తో కలిపి జాయింట్ ఎల్పీఎం ఇవ్వడంతో తల్లికి వందనం డబ్బులు పడలేదని డీరేహాల్ మండలం మల్పనగుడి గ్రామానికి చెందిన పలువురు గ్రామస్తులు ఆర్డీఓ ఎదుట ఆవేదన వ్యక్తం చేశారు. గురువారం మధ్యాహ్నం డీరేహాల్కు వచ్చిన కళ్యాణదుర్గం ఆర్డీఓ వసంత్ బాబును రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ నాగల్లి రాజుతో కలిసి ఆ గ్రామస్తులు సమస్యను వివరించారు. సుమారు 100 మంది విద్యార్థులకు జాయింట్ ఎల్పీఎం కారణంగా సంక్షేమ పథకాలు రాలేదన్నారు. ఫారెస్ట్ ల్యాండ్ను సబ్ డివిజన్ చేసి తమకు సంక్షేమ పథకాలు అందేలా చూడాలని వేడుకున్నారు. ఇప్పటికే స్థానిక ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తెచ్చారని, ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకెళ్లి సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని ఆర్డీఓ హామీ ఇచ్చారు.
ఓకే, ఇది బ్యాంక్ అకౌంట్ వాళ్ళకి సంబంధించిన స్టేట్మెంట్ తీసుకుని
ఏం లేదు సార్, మల్పంగుడిలో రైతులకందరికీ ఫారెస్ట్ అని పడింది సార్. వాళ్ళకి ఎవరికి తల్లికి వందనం రాలేదు, ఏది రాలేదు సార్.
అవును అవునవును, సార్ కూడా చెప్పారు.
పెద్ద ఇది
ఈ సార్ కూడా చెప్పారు, ఎమ్మెల్యే సార్ చెప్పారు. అక్కడ కూడా మనం పంపించారు సీసీఎల్ ఆఫీస్కి.
కమిషనర్కు పంపించినారు
అవును, కమిషనర్ గారి దగ్గర ఉంది. నేను ఫాలోఅప్లో ఉన్నాను, నేను చేస్తాను.
69.
అది టెక్నికల్గా కరెక్ట్ ఇది టెక్నికల్గా
వీళ్ళ తప్పే లేకుండా.
లేదు. నేను మళ్ళీ ఫాలోఅప్ చేస్తాను, మళ్ళీ చూసుకోవచ్చు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.